సో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ జ్యోతి చౌదరి. ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. విద్యారంగంలో ఎక్స్పర్ట్ అయిన Access Career Counsellors and Managing Director అయిన ప్రొఫెసర్ సిఎస్ శర్మ గారు ఈరోజు మనతో ఉన్నారు. సో హాయ్ సార్, నమస్కారం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సార్, ఇప్పుడు దాకా ఈ రంగంలో మీకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది, మోర్ దెన్ 25 ఇయర్స్ కాబట్టి. సో ఇప్పుడు దాకా ఎంతమందికి కౌన్సిల్ ఇచ్చి ఉంటారు?
అంటే ఆల్మోస్ట్ కొన్ని వేల మందికి చేసాం అలాగా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ కెరీర్లో వాళ్ళు సెటిల్ అయ్యి మనకు కాల్ చేసినప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. జనరల్గా స్టూడెంట్ ఆల్రెడీ వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది టచ్లో ఉంటారు, కొంతమంది టచ్లో ఉండరు. తర్వాత ఎప్పుడో మళ్ళీ వాళ్ళు మనం కలుస్తారు. "So because of you only I settled here, sir. మీ వల్లే నేను కెనడాలో సెటిల్ అయ్యాను." సో ఇట్లా చెప్తూ ఉంటారు వాళ్ళు. చెప్పినప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే మన పిల్లలు ఏ రకంగా మా పిల్లలు ఏ రకంగా వాళ్ళు బాగా ఎస్టాబ్లిష్ అయితే మనం ఎలాగ ఫీల్ అవుతామో, సో మేము కూడా మేము పంపిన స్టూడెంట్స్ అలాగా సెటిల్ అయినప్పుడు డెఫినెట్గా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. సో జనరల్గా మాకు స్టూడెంట్సే రిఫర్ చేస్తుంటారు, "ఓకే, మీరు శర్మ సార్ దగ్గరికి వెళ్ళండి, so will guide you properly" అని చెప్పి. సో మా దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్ కూడా ఆల్మోస్ట్ మనం అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆప్షన్ అనేది మాకే ఇస్తారు. సో మీరు చెప్పండి సార్, ఏ కాలేజీకి వెళ్తే బాగుంటుంది, ఏ స్పెషలైజేషన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి మనకే ఆప్షన్ ఇస్తారు. సో స్టూడెంట్ చదివిన దాన్ని బట్టి, వాడికి ఉన్న టేస్ట్ని బట్టి, వాడు ఎక్కడ రాణించగలుగుతాడో చూసి, ఆ స్పెషలైజేషను వాడి బడ్జెట్లో, పేరెంట్స్ ఇన్కమ్ కూడా చూసి, పేరెంట్స్ ఎఫోర్డ్ చేయగలరా లేదా చూసి, బ్యాంక్ లోన్స్ అన్నిటికీ, వీటి అన్ని బ్యాంక్ లోన్స్ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. సో ఇవన్నీ క్రైటీరియా చూసి మేము వాడికి కాలేజ్ అనేది సజెస్ట్ చేయగలుగుతాం. లొకేషన్ కూడా అంతే. సో ఏ లొకేషన్ అయితే అది బాగుంటుందో చూసి అది చేస్తాం.
సార్, ఇప్పుడు చాలా మందికి చాలా ఇంకో కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ గురించి ఎంత తెలుసుకున్నా మనకి ఇంకా డౌట్లు వస్తూనే ఉంటాయి, ఎందుకంటే మనీ అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది పేరెంట్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ అవుట్ ఆఫ్ కంట్రీలో చేస్తే బెటరా, లేదంటే ఇండియాలో చేస్తే బెటరా? సో డిఫరెన్షియేషన్, లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీ చేస్తే ఎక్కువ మనీ ఎర్న్ చేయొచ్చు, ఇక్కడ చేస్తే తక్కువ మనీ ఎర్న్ చేయొచ్చు అన్న కన్ఫ్యూజన్లో ఉండిపోతారు. సో దానికి మీరు ఏం చెప్తారు?
అంటే నేనేది ఒక్క స్టూడెంట్ ఇంట్రెస్టే కాదు, వాడి ఎక్కువ బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. సో ఎక్కడ చేసినా, వాడు బయట చేసినా ఇక్కడ చేసినా, అల్టిమేట్గా కెరీర్కి ఇబ్బంది లేకుండా ఉండాలి. అది main. So of course, okay, other కంట్రీస్లో చేస్తే డాలర్ వాల్యూ ఎక్కువ కాబట్టి కొద్దిగా షార్ట్ టర్మ్లో ఎక్కువ సంపాదించవచ్చు. బట్ వేరే అక్కడ ఇన్వెస్ట్మెంట్ కూడా అంతే ఉంది కదా. ఇప్పుడు అక్కడైతే మీకు ఆల్మోస్ట్ ఒక 40 టు 50 ల్యాక్స్ ఖర్చు పెట్టాలి. ఇక్కడైతే అంత అవసరం లేదు కదా. ఇక్కడ జస్ట్ మీకు 5 ల్యాక్స్లో కూడా మంచి బీ స్కూల్స్ ఉన్నాయి. డిపెండ్స్ అది. సో దాన్ని బట్టి అక్కడ అవుతాడు. సో మనం ఇక్కడే చదివితే మనకేమి రాదు, లేదా అక్కడ చదివితే బాగా వస్తున్నది, అది భ్రమ అది. ఎక్కడైనా స్టూడెంట్కి టాలెంట్ ఉండాలి. ఎక్కడైనా అక్కడైనా, ఇక్కడ చదివి కూడా కొన్ని రోజులు మేనేజ్మెంట్లో జాబ్ చేసుకొని 5-6 ఇయర్స్ తర్వాత అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది డిపెండ్స్, స్టూడెంట్స్ క్యాలిబర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. If he is very good in all aspects, definitely he may settle in here or abroad. It will be very nice to them.
Okay sir, మీరు ఇప్పుడు ఇక్కడ కాకుండా అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ ఎక్కడెక్కడ లొకేటెడ్లో చేస్తున్నారు సార్ ఇప్పుడు కౌన్సిలింగ్?
కౌన్సిలింగ్ అనేది మనం యాక్చువల్గా మా ఆఫీస్ వచ్చి మెయిన్ వైజాగ్లోనే ఉంటుంది, ఆంధ్రాలో. కాకపోతే కౌన్సిలింగ్ సెషన్స్ అనేవి అన్ని చోట్ల పెడుతుంటాం. హైదరాబాద్లో పెడుతుంటాము, అట్లనే రాజమండ్రి, గుంటూరు, విజయవాడ అన్ని చోట్ల సెషన్స్ పెడుతుంటాం. మేము పెట్టినప్పుడు స్టూడెంట్స్ అక్కడికి వస్తారు. హోటల్స్లో కానీ పెడుతుంటాం, ఎక్కడ ఒక హోటల్లో రూమ్ తీసుకొని పెడుతుంటాం. వాళ్ళు అక్కడికి వస్తారు. పేరెంట్స్, స్టూడెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఏది బాగుంటుంది ఏదో మనం సజెస్ట్ చేయగలుగుతాం. ఇట్లా మనకి ఆల్రెడీ మీడియా ద్వారా, లేకపోతే మన ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ రిఫరెన్స్లు, మాకు ఆఫీస్లో ఆల్రెడీ కొంత డేటా ఉంటుంది, వాళ్ళకి కాల్ చేసి చెప్పడం వల్ల ఇట్లా పేరెంట్స్ మా దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత మనం ప్రాపర్గా గైడ్ చేసి వాళ్ళ బడ్జెట్ని బట్టి సజెస్ట్ చేయగలుగుతాం మేము.
సార్, ఇప్పుడు సర్టిఫికేట్ పరంగా వచ్చేలోపు PGDM certificate ఏ రకంగా యూజ్ అవుతుంది ఇక్కడ కానీ లేకపోతే అబ్రాడ్లో కానీ?
అంటే వాల్యూ పరంగా అయితే there is no much difference at all. 100% PGDM certificate 100% వాల్యూనే. ఎందుకంటే MBA అయినా PGDM అయినా ఏదైనా సరే ఏఐసిటిఈ అప్రూవ్డే. ఏఐసిటిఈ అప్రూవల్ లేకుండా PGDM course run చేయలేరు. సో ఏఐసిటిఈ అప్రూవల్ ఇచ్చిన తర్వాతే PGDM course అనేది రన్ చేస్తారు. సో MBA అనేటువంటిది AICTE certificate, AICTE approval ఇవ్వాలి. సేమ్ టైము ఒక యూనివర్సిటీ ఎఫిలియేషన్ ఉండాలి. సో యూనివర్సిటీ ఎఫిలియేషన్ ఎందుకంటే ఆ సిలబస్ రన్ చేయడం కోసం. వేరాజ్ ఇదేందో అటానమస్ కాబట్టి, PGDM అనేది కంప్లీట్ అటానమస్. సో అటానమస్ కాబట్టి సిలబస్ పరంగా వీళ్ళు ఇష్టమైనప్పుడు మార్చుకోవచ్చు, ఏదైనా ఎడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో సర్టిఫికేట్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. అటు ఏ కంట్రీకి వెళ్ళినా ఎక్కడైనా అక్కడైనా ఎక్కడైనా వాల్యూనే. ఇప్పుడు మన 10th క్లాస్లో CBSE, ICSE, state board ఉన్నట్టే సో ఇక్కడ అంతే. ఇప్పుడు 10th class ఎంత పర్సెంట్ వచ్చిందంటారు కానీ ఏ బోర్డు అయిపోయిందని ఎవరు అడగరు కదా, నువ్వు ఏ CBSE చదివావు, ICSE చదివావు, స్టేట్ బోర్డు చదివావు అని. సో ఇక్కడ కూడా అంతే, PGDM చదివినా బయటకు వచ్చిన తర్వాత MBA అని చెప్పుకుంటారు. సో బయటికి వెళ్ళినా సరే 100% AICTE approved కాబట్టి ఆ వాల్యూ పరంగా అయితే 100% ఉంటుంది. దాని గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు స్టూడెంట్స్.
సార్, ఇప్పుడు చాలామంది కొన్ని డిగ్రీస్ చేస్తారు, BSc, BCom ఇవన్నీ చేస్తారు. సో మళ్ళీ అది కాకుండా ఇంకా కొంతమంది బయాలజీ ఇవన్నీ తీసుకో ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళందరికీ కొన్ని డౌట్లు ఉంటాయి. ఇప్పుడు PGDM చేస్తే మనం ఎంతవరకు సర్టెన్ అవ్వగలము, లేదు లేకపోతే సిలబస్ కొంచెం టఫ్ ఉంటుంది, ఇవన్నీ అనుకుంటుంటారు. సార్, దానికి మీరు ఏం చెప్తారు?
అంటే అది అంత పెద్ద ఇష్యూ ఏం ఉండదు. ఎందుకంటే PGDM అనేది కంప్లీట్ అటానమస్ కోర్సు. రెండోది ఫ్యాకల్టీ కూడా మంచి టాప్ నిష్ణాతులు ఉంటారు ఇందులో.
యాక్చువల్గా డిగ్రీ ఇది యాక్చువల్గా PGDM అనేది MBA కానీ PGDM కానీ అనేది యాక్చువల్గా diversified course. So anybody can come to here, whether it is the BCom or BBA, BCA, so whatever it may be. అంటే వాడు బీటెక్ వాళ్ళైనా సరే, ఈవెన్ MBBS అయినా సరే, ఈవెన్ ఎవరైనా ఇందులోకి వచ్చి చదవచ్చు. కాకపోతే సబ్జెక్టు టఫ్ ఎందుకు ఉంటుందని అనుకుంటారంటే, జనరల్గా ఇక్కడ ట్రై సెమిస్టర్స్ ఉంటాయి, ఇయర్లీ 3 సెమిస్టర్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, మొత్తం 6 సెమిస్టర్స్ ఉంటాయి. సో 6 సెమిస్టర్స్లో సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, కొద్దిగా సిలబస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి భయపడుతుంటారు. కానీ అదే రకంగా ఉంటుంది కాబట్టి టీచింగు, సో ఎక్కువ కేర్ ఉంటుంది కాబట్టి స్టూడెంట్ మీద, సో 100% అది అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సిలబస్ పరంగా. సో ఈజీగా వాళ్ళు కంప్లీట్ చేయగలుగుతారు. సో కంప్లీట్ చేయగలుగుతారు, ప్లేస్మెంట్ కూడా మంచిగానే వస్తుంది వాళ్ళకి. సో దానివల్ల అసలు స్టూడెంట్ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు BSc వాళ్ళైనా బీకామ్ వాళ్ళైనా ఎవరైనా మేనేజ్మెంట్ డిగ్రీ అనేది చేయొచ్చు. సో 100% చాలామంది ఇప్పుడు చాలామంది వస్తున్నారు అలానే. సో మంచి మంచి ప్లేస్మెంట్స్ కూడా తెచ్చుకోగలుగుతున్నారు.
సార్, ఇప్పుడు మీరు ఇప్పటి వరకు చాలా మందికి కౌన్సిలింగ్ ఇచ్చి ఉంటారు, చాలా మందిని గైడ్ చేసి ఉంటారు. సో ఇప్పుడు మీరు గైడ్ చేసిన, కౌన్సిలింగ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్లేస్మెంట్స్ అనేది వచ్చినాయా సార్?
అంటే డెఫినెట్గా, అంటే స్టూడెంట్ పర్ఫార్మెన్స్ కూడా ఉండాలి కదా. ఇప్పుడు మనం ఏదో ఫీజు కట్టేసి, ఇప్పుడు చాలామంది కాలేజీలో చేరుతూ ఉంటారు, సో ఫీజు కడుతూ ఉంటారు. సో అందరూ డిగ్రీ కంప్లీట్ చేస్తారా అంటే మనం చెప్పలేము. అది బాగా చదివి డెఫినెట్గా అన్నీ చేస్తే వాడు పాస్ అవుతాడు. ఇక్కడ కూడా అంతే, PGDMలో కూడా వాడు అన్ని యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయాలి. సో కాలేజీలో ఏంటంటే ఇన్స్టిట్యూషన్లో ఏ రకమైన యాక్టివిటీస్ ఉంటాయో, ఒక గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, లేకపోతే ఒక ఈవెంట్ ఉంటుంది, ఒక డయాస్ మీద మాట్లాడటం, డయాస్ స్పీకింగ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. స్టూడెంట్ వాటిలో అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే కదా వాడికి మంచి నాలెడ్జ్ వచ్చేది. సో వాటిలో అన్నింటిలో కనుక వాడు పార్టిసిపేట్ చేసి వాడు కరెక్ట్గా ఉంటే 100% ప్లేస్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను 25 ఇయర్స్ నుంచి నా ఈ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి, సో నాకు ఇంత మటుకు కూడా ఏ కేసు కూడా, అంటే ఒకటి రెండు కేసులు ఉన్నాయి, అంటే వాళ్ళంతటా వాళ్ళు, అంటే వాళ్ళు సరిగ్గా క్లాసులకు వెళ్ళలేదనో వాళ్ళు అలాంటి వాళ్ళకి మటుకు ప్లేస్మెంట్ రావు డెఫినెట్గా. వాళ్ళు అది యాక్సెప్ట్ చేశారు, ఇది మా ప్రాబ్లమేనండి, మేము ప్రాపర్గా వెళ్ళలేదు క్లాసులకి, ఏదో ఫీజు కట్టేసి వదిలేసాం కానీ అన్నవాళ్ళు ఒకటి రెండు కేసులు. కానీ ఫీజు కట్టి ప్రాపర్గా క్లాసెస్కి వెళ్ళి రెగ్యులర్గా ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ ఉంటే 100% ప్లేస్మెంట్ అయితే ఇందులో ఉంటుంది, నో డౌట్. అందులో నాకు ఇప్పటివరకు వచ్చిన కేసులు అయితే ఏదో ఒకటో రెండో తప్ప మ్యాక్సిమం అందరూ కూడా బాగానే సెటిల్ అయ్యారు, అందరూ కూడా.